హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయలతో మామిడికాయ ముక్కలు పచ్చడి చేసి చూపిస్తున్నాను. దీనికి ముందుగా మనం మామిడికాయలను తీసుకుని ఇలా తొడిని చేసుకుని వాటర్లో వేసేసుకుని శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ మీద వేసుకుని తడంతా తుడిచేసుకోవాలి శుభ్రంగా. తడంతా శుభ్రంగా ఆరిపోవాలి, తడి ఏమన్నా తడి ఉందంటే పచ్చడి మనకి బూజు వచ్చేస్తుంది. అందుకని శుభ్రంగా ఆరిన తర్వాత మాత్రమే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా నేను ముక్కలు ఆరిన తర్వాత తీసుకెళ్ళి మార్కెట్కి తీసుకెళ్ళి ఇలా ముక్కలు కట్ చేయించుకొచ్చాను. ముక్కలు కట్ చేయించుకొచ్చిన తర్వాత మనం వీటిని ఒక క్లాత్ మీద వేసేసుకుని మళ్ళీ ఇప్పుడు దీని లోపల మనకి జీడి ఉంటుంది. ఈ జీడి అంతా తీసేసుకోవాలి స్పూన్తో. కొంతవరకు జీడి కట్ చేసేటప్పుడు మొత్తం రాలిపోతుంది, ఇంకెక్కడన్నా పోదానికి ఉంటే తీసేసుకోవాలి. ఇలా ఊడిపోతుంది జీడి, కట్ చేసేటప్పుడు ఊడిపోతుంది. జీడి ఊడిపోయినా కానీ అడుగుని ఇలా జీడి ఊడిపోయిన తర్వాత ఈ అడుగున తెల్లటి పొర ఉంటుంది ముక్కకి. ఈ పొరని స్పూన్తో మనం ఇలా క్లీన్ చేసేసుకోవాలి. స్పూన్తో ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది నీట్గా. ఇలా క్లీన్ చేసుకోవాలన్నీ మొత్తం ముక్కలన్నీ ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ముక్కలన్నీ ఒకసారి క్లాత్ మీద వేసి అన్ని శుభ్రంగా తుడిచేసుకోవాలి, ముక్కలకి ఏం లేకుండా. ఈ ముక్కలను జీడి తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ మీద వేసి తుడిచేసుకొని వీటిని కొలుచుకుందాం. ఇప్పుడు నేను ఇప్పుడు డబ్బా తీసుకున్నాను. మీ దగ్గర ఏముందో తీసుకోవచ్చు, గిన్నె అయినా ఏదైనా. మెజర్మెంట్ కప్పు ఉంటే కప్పుతో కొలిచేసుకోండి మీరు. నా దగ్గర ఆ కప్పులు లేవు, అందుకని నేను ఈ డబ్బాతో కొలుస్తున్నాను. గిన్నెతో అయినా కొలుసుకోవచ్చు గిన్నె ఉంటే. 4. మీకు ఇప్పుడు ఈ 4 డబ్బాలకి కొలత చెప్తాను. ఇవి మనకి 4 డబ్బాలు అయినాయి. ఈ డబ్బాతో 4 డబ్బాలు, ఈ డబ్బాతో 4 డబ్బాలు కొలత తీసుకున్నాను. దేంతో అయినా సరే మీరు ఇలా 4 తీసుకోండి. గిన్నెతో అయినా మీ దగ్గర కప్పు ఉండే కప్పుతో అయినా 4 ముక్కలు. ఇప్పుడు నేను ఈ డబ్బాతో 4 డబ్బాలు తీసుకున్నాను. అన్ని దీంతో కొలత చెబుతాను. మీ దగ్గర కప్పు ఉంటే కప్పుతో అయినా కొలతలు చెప్తాను. ఇప్పుడు 4 కప్పులు మామిడికాయ ముక్కలైతే అరకప్పు కారం, అరకప్పు ఉప్పు, కళ్ళుప్పు అండి. ఇది కళ్ళుప్పు నేను మిక్సీ వేసుకున్నాను ఇలా, ఎందుకంటే ఒక్కోసారి ముక్కల్లో ఉప్పు కరుగుతుంది, ఒక్కోసారి తొందరగా కరగదు. అందుకని చెప్పి మిక్సీ వేసి వేసుకుంటే మనకు చక్కగా కరిగిపోతుంది. ఇలా కళ్ళుప్పు తీసుకొచ్చి ప్యాకెట్ నేను మిక్సీ వేసాను దాన్ని.
4 కప్పులు ముక్కలకి మామిడికాయ ముక్కలకి అరకప్పు కళ్ళుప్పు మిక్సీ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. కారం కూడా అంతే అండి, అరకప్పు. 4 కప్పుల ముక్కలకి అరకప్పు కారం, అరకప్పు ఉప్పు, నూనె శనగ నూనె పోసుకోవాలండి. శనగ నూనె కానీ పప్పు నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే శనగ నూనె ప్యాకెట్ తీసుకొచ్చాను, అది కూడా అరకిలో. 4 కప్పులకి అరకిలో పడుతుంది నూనె. తర్వాత వచ్చేసి ఆవపిండి, ఆవాలు ఎండలో పెట్టుకోవాలి శుభ్రం. కాసేపు ఒక గంట ఎండబెట్టుకుంటే మనకి మిక్సీ బాగా పడుతుంది, తొందరగా మెత్తగా పడుతుంది పొడిలా. ఇది కూడా అంతే అండి, అరకప్పు. 3 సమానం ఉప్పు కారం ఆవపిండి సమానం. 4 కప్పులకి అర కప్పు సమానంగా తీసుకోవాలి. నూనె అర ప్యాకెట్. ఇవన్నీ కొలతలు. 4 కప్పులకి అర అర కప్పు. ఓకే అండి, ముక్కలు తీసుకున్న డబ్బాతోనే అన్ని కొలిచి తీసుకున్నాను. ఈ డబ్బాతో నేను మామిడికాయ ముక్కలు 4 డబ్బాలు తీసుకున్నాను. 4 డబ్బాలకి అర డబ్బా కళ్ళు మిక్సీ వేసుకుని తీసుకుంటున్నాను. అర డబ్బా ఒక బేషన్లోకి వేసుకున్నాం. ఇప్పుడు కారం కూడా అంతే, అర డబ్బా ఈ డబ్బాతో అర డబ్బా కారం. ఈ ఉప్పు కారం కలిపేసుకున్నాం. ఇప్పుడు ఆవపిండి, ఈ ఆవాలు మిక్సీ వేసుకుని ఆవపిండి తీసుకున్నాం. ఆవాలు ఎండలో పెట్టుకుంటే చక్క బాగా పడుతుంది మిక్సీ. ఇది కూడా అంతే అండి, అర డబ్బా. నేనైతే అర డబ్బా కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది తినే వాళ్ళకైతే గుజ్జు అయిపోతుంది, తినని వాళ్ళకి గుజ్జు మిగిలిపోతుంది. మీరు కావాలంటే అర డబ్బా తీసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోండి. నేను కొంచెం తగ్గించి తీసుకున్నాను అర డబ్బాకి. లాస్ట్కి ఏమవుతుందంటే మనకి ముక్కలు అయిపోయి గుజ్జు అంతా మిగిలిపోతుంది, అందుకని చెప్పి ఆవపిండి కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. మామూలు లెక్క ప్రకారం అయితే సమానం అర డబ్బా, కానీ నేను కొద్దిగా తగ్గించి తీసుకున్నాను, ఒక 3 స్పూన్లు తగ్గించి. ఇప్పుడు ఈ 3 కలిపేసుకోవాలి. ఆవపిండి, కారం, ఉప్పు ఈ 3 కలుపుకోవాలి. ఈ ఆవపిండి ఉప్పు కారం కలిపిన దాంట్లోనే కొద్దిగా పసుపు వేసి కలిపేసుకోండి దీనిలోనే. అప్పుడు ముక్కలన్నిటికీ కలిసిపోతుంది, వేరే వేయకుండా దీనిలోనే వేసి కలిపేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఇవి ఆవపిండి ఉప్పు కారం కలుపుకున్నాం కదా, దీనిలోకి మామిడికాయ ముక్కలు వేసి కలుపుకుందాం. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఆవపిండి కారం ఉప్పులో నూనె కూడా పోసి కలిపేసి ముక్కలు వేసి కలిపేస్తారు. అలా కలుపుకోకూడదు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ముక్కలు 4 4 తీసుకుని ఫస్ట్ నూనెలో వేసుకోవాలి. ముక్కల వరకు నూనెలో వేసుకుంటే ఇలా బిరుసెక్కుతాయి ముక్కలు మనకి. ఇలా వేసుకుని కలుపుకుంటే పచ్చడి బాగుంటుంది, ముక్క బిరుసెక్కింది, గట్టిగా ఉంటుంది ముక్క. అప్పుడు ఇలా నూనెలో వేసుకున్న తర్వాత ఈ పొడిలో వేసుకోవాలి. కారం ఉప్పు ఆవపిండి కలిపిన పొడిలో వేసేసుకొని తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా పట్టించాలి ఉప్పు కారం ఆవపిండి.
ఇలా పట్టించి ఒక బేషన్లో తీసుకుందాం. ఇలా ముందు ముక్కలు నూనెలోకి వేసుకుందాం. నూనె ఒక్కటే విడిగా తీసుకొని ఇలా వేసుకుంటే మనకి ముక్కలు బిరుసెక్కుతాయి. మేమైతే ఇలానే చేస్తాం, ఎప్పుడు ఇలానే పెడతాం. ఇలా చేస్తే బాగుంటుంది, ముక్క బిరుసెక్కి గట్టిదనం వస్తుంది ముక్క. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఆవపిండి పట్టించేసి ఓ బేషన్లో తీసేసుకున్నాం. మొత్తం అన్నీ ఇలానే. ఇంకంత మనకి నూనె కూడా 4 డబ్బాలకు అర ప్యాకెట్ పోస్తే చక్కగా నూనె పైకి తేలి ముక్క మునిగి బాగుంటుంది, ముక్క మెత్తబడకుండా. నూనె మునిగి కనపడతా ఉండాలి. నూనె తక్కువ పోస్తే మళ్ళీ ముక్క మెత్తబడిపోతుంది. ఈ మామిడికాయ పచ్చడికి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ కలిపిన ముక్కలన్నీ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకున్నాం. స్టీల్ డబ్బాలో పెట్టుకోవాలి, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుని ఈ అడుగుని మిగిలిన ఉప్పు కారం ఆవపిండి కూడా దీనిపైన ఇలా వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన నూనె కూడా పోసేసుకోవాలి పైన మొత్తం. పోసుకుని ఒకసారి ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇవి నేను చిన్నులపాయ మెంతిపిండి మూడో రోజు కలుపుతాను, చూపిస్తాను మళ్ళీ మీకు. ఇవి రెండో రోజు కూడా మళ్ళీ ఇంకొకసారి తిప్పుకోవాలి గరిటె పెట్టి. ఓకే అండి, మామిడికాయ పచ్చడి ఇది మూడో రోజుదండి. ఫస్ట్ రోజు మనం మామిడికాయ ముక్కలు ఉప్పు కారం ఆవపిండి నూనె కలిపి ఒక డబ్బా పెట్టుకున్నాం కదా. రెండో రోజు కూడా ఒకసారి తిప్పుకోవాలండి. ఇది మూడో రోజు. మూడో రోజు నేను ఇది బేషన్లోకి వేసుకున్నాను. ఇది దీంట్లో ఇప్పుడు చిన్నులపాయ పేస్ట్ మెంతిపిండి కలపాలని చెప్పి దీనిలో పెట్టుకుని కలిపేస్తాను. ఇప్పుడు చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాం. ఇది మనకి మామిడికాయ పచ్చడి ఇలా ఉండాలండి. ముక్క మునిగి నూనె పైకి కనిపిస్తూ ఉంటే మనకు ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఇలా ఉండాలి, నూనె పైకి కనిపిస్తా. ఇప్పుడు మనం ఫస్ట్ రోజు ఈ డబ్బాతోనే తీసుకున్నాం కదా మామిడికాయ ముక్కలు అన్ని కొలత దీంతో చూపించాను కదా. 4 డబ్బాలు మామిడికాయ ముక్కలకి అర డబ్బా చిన్నులపాయలండి. కప్పు అయినంత 4 కప్పులకి అరకప్పు చిన్నులపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ వేసుకొచ్చి చూపిస్తాను. ఓకే అండి, చిన్నులపాయలు మిక్సీ వేసుకొచ్చాండి. ఇది ఇప్పుడు కలిపేసుకుందాం ఇందులో. ఇప్పుడు మెంతిపిండి, మెంతిపిండి ఎక్కువ అవసరం లేదు, 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మెంతులు వేపేసి నూనె అవసరం లేదు, ఒట్టి మెంతులు వేపి మిక్సీ వేసుకుని తీసుకోవాలి పొడి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం ఈ పచ్చట్లో.
ఓకే అండి, చిన్నులపాయ పేస్ట్ మెంతిపిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్కి చిన్నులపాయలు ఒలిసి పోసుకోవాలి కదా, ఇవి పోసుకున్నాం. ఇందులో ఇప్పుడు మనం వేరుశెనగ నూనె కలుపుకున్నాం కదా, ఆ నూనె ఒక స్పూన్ చేతిలోకి వేసుకొని ఇలా ఈ రెమ్మ చిన్నులపాయలకు పట్టించాలి బాగా. ఇలా కలుపుకోవాలి చిన్నులపాయలకి. ఈ వెల్లుల్లి అన్నిటికీ ఇలా కలిపేసుకుని ఒక గంట పక్కన పెట్టేసుకుంటే మనకి పొట్టు తొందరగా వచ్చేస్తుంది, ఒలవటానికి ఈజీగా వస్తుంది. ఈ నూనె అంతా వంట నూనె ఏదైనా వేసుకోవచ్చు అండి. ఒక్క స్పూన్ వేసేసుకుని కలిపి ఒక గంట పక్కన పెట్టేసుకుంటే మనకి ఇలా ఒలుసుకోవడానికి తేలిగ్గా వచ్చేస్తుంది. అదే మామూలుగా ఒలవాలంటే కొంచెం ఈ చేతులు నొప్పులు పుడతాయి కదా, ఇవి ఒలవాలంటే ఈ రెమ్మలు ఇలా ఒలుసుకోవాలి. ఈ నూనె రాస్తే మనకు తొందరగా వచ్చేస్తాయి. ఇలా రాసిన ఎమ్మడితో ఒలవకుండా ఒక అరగంట పక్కన పెట్టేసుకుని ఒలుసుకుంటే తొందరగా వస్తుంది. మనకి మామిడికాయ పచ్చట్లోకి చిన్నులపాయ గబ్బాలు అనేవి పెద్దగా ఉంటే బాగుంటుందండి. పెద్ద సైజు చూసి తెచ్చుకుని వేసుకుంటే బాగుంటాయి. ఇలా పెద్ద పెద్ద సైజు మనం చిన్న చిన్నవి వేసుకున్నాం అనుకోండి, ఆ పచ్చట్లో మాగుతాయి కదా, ఇవి చిన్నులపాయ రెమ్మలు మాగేసరికి మరీ ఇంకా చిన్నవిగా అయిపోతాయి. మనం పెద్దవి వేసుకుంటే తినేటప్పుడు తినటానికి బాగుంటాయి. ఇవి మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. కొంతమంది ఇవి ఇష్టంగా తింటారు. ఈ మామిడికాయ పచ్చట్లో వెల్లుల్లి ఇష్టంగా తింటారు, తినేదాన్ని బట్టి వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. వీటికి నూనె ఉప్పు కారం పట్టి ఈ చిన్నులపాయలు బాగుంటాయి పచ్చట్లో, అందుకని కొంతమంది ఇష్టంగా తింటారు. చూసారు, అన్నీ ఇలానే ఒలుచుకోవటం. మనకి ఇలా నూనె రాస్తే త్వరగా వచ్చేస్తుంది ఒలవటానికి. ఓకే అండి, వెల్లుల్లి రెబ్బలకి కొద్దిగా నూనె రాసేసి ఒక అరగంట పక్కన పెట్టేసి ఒలిచాను. అప్పుడు మనకి చాలా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు ఒలవటానికి. నూనె రాయకుండా ఒలిచామంటే మనకి కొంచెం టైం పడుతుంది, చేతులు కూడా నొప్పులుగా ఉంటాయి. అలా నూనె రాసి ఒలిస్తే మనకి చేతులు నొప్పులు పొట్టు ఈజీగా ఒలుసుకోవచ్చు. ఇలా పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మనం పచ్చట్లో కలిపేసుకుందాం. నేను ఇంక వలవాల్సిన ఇంకా కొన్ని ఉన్నాయని మీకు చూపించడం కోసం కొన్ని ఒలిచాను. ఇవి మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకుని పచ్చట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి ప్లాస్టిక్ డబ్బాలకు కానీ గాజు సీసాలకు కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎమ్మడితో పెట్టుకోవద్దండి. ఒక 5-6 రోజులు ఆగిన తర్వాత పెట్టుకోండి. ఎందుకంటే ఈ ముక్కకి ఉప్పు కారం ఈ నూనె అన్ని పట్టాలి కదా. ఒక 5-6 రోజులు ఆగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ముక్క మెత్తబడకుండా అలానే గట్టిగా ఉంటుంది. అదే బయట అయితే కొన్ని రోజులకి ముక్క మెత్తగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ముక్క మెత్తబడకుండా ఉంటుంది.
ఓకే అండి, మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను నూనె కూడా అర ప్యాకెట్ అని చెప్పాను కదా, అర ప్యాకెట్ నాకు ఈ డబ్బా నిండా వచ్చిందండి. ఆ డబ్బా నిండా కొలిచాగానే అది వీడియో మిస్ అయిందండి. 4 కప్పులకి 1 కప్పు నూనె. నేను 4 డబ్బాలు ముక్కలు తీసుకున్నాను కదా, ఈ డబ్బాతో ఒక డబ్బా నూనె. ఇప్పుడు 4 కప్పులకి ముక్కలకి, 4 కప్పులు మామిడికాయ ముక్కలకి అరకప్పు కారం, అరకప్పు ఉప్పు, అరకప్పు ఆవపిండి, కప్పు నూనె, అరకప్పు చిన్నులపాయలు. ఇవండి కొలతలు. ఓకే అండి, మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నానండి. ఈ పచ్చడిని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పెడతారండి. మీరైతే ఎలా పెడతారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా పెట్టాను. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము. Thank you.